మహాలక్ష్ములు వస్తారు. ఏమైనాయి రెండు వేల ఐదు వందలు మేమేదో పప్పుకో ఉప్పుకో బియ్యానికో దేనికో దానికి వస్తాయి అనుకొని మేము ఆశపడ్డాం, ఆశపడి ఓట్లు వేసినాం. మా గుండెల మీరు తూట్లు ఓడుస్తున్నారు, దాన్ని ఊసు కూడా ఎత్తుతలేరు. ఇంకొన్ని రోజులైతే మన ఉద్యమకారులు రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తానన్నావు revanth reddy గారు, ఏమైందని చెప్పి క్వశ్చన్ చేస్తారు. ఇప్పటికే రౌండ్ టేబుల్ చర్చలు పెడుతున్నారు ప్రెస్ క్లబ్లో. మా నిరుద్యోగులందరూ forty six G O forty six G O అనుకున్నాం. Forty six G O committee chairman Duddilla Sridhar Babu, మరి ఆయనకే తెలియాలి మరి ఆయన స్టాండ్ ఏందనేది. ఈ కమిటీ పెట్టిండ్రు, గడిది గుడ్డు పెట్టిండ్రు, ఏమైంది ఫార్టీ సిక్స్ జీవో ఏమైంది? వాళ్ళు తెచ్చిర్రు, బీఆర్ఎస్ నెత్తి మీద తీసుకొచ్చింది కుంపటి ఫార్టీ సిక్స్ జీవో అని చెప్పి. మళ్ళీ ఇప్పుడు వాళ్ళే ఫార్టీ సిక్స్ జీవో తరపున మద్దతు ఇస్తున్నామని చెప్పి కోర్టుకెక్కుతారు. ఇక్కడ గవర్నమెంట్ మేనిఫెస్టోలో రాయించుకుంటుంది పెద్ద పెద్ద అక్షరాలతోటి. ఏమని రాయించుకుంటుంది మేనిఫెస్టోలో? ఏమని రాయించుకుంటుంది? ఫార్టీ సిక్స్ జీవో బాధితులకు అండగా కాంగ్రెస్ పార్టీ, అందుకే మీ ఓట్లు మాకే గుద్దాలే అని చెప్తారు. కానీ ఏమైంది ఇప్పుడు ఫార్టీ సిక్స్ జీవో వాళ్ళందరూ బస్సు వేసుకొని మరి అకునూరి మురళీ సార్ పట్టుకపోయిండ్రు, తిరిగిండ్రు మొత్తం. మా పృథ్వీరాజ్ అన్న కూడా వెళ్ళిండు, పార్టిసిపేట్ చేసిండు, అందరం పార్టిసిపేట్ చేసినాం. కానీ ఏమైంది ఇప్పుడు? వాళ్ళ గుండెల మీద కుంపటి వచ్చి పడ్డది. ఆ ప్రభుత్వం ఫార్టీ సిక్స్ జీవోని తీసుకొస్తే ఈ ప్రభుత్వం మా రద్దు చేస్తానని మాట ఇచ్చి రద్దు చేస్తలేదు. వాళ్ళు తిరుగు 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 గింగిరాలు కొడతా ఉన్నారు మా విద్యార్థులు, మా నిరుద్యోగులు. మళ్ళా కొత్తగా ఈడబ్ల్యూఎస్ అనేది ఒకటి తీసుకొచ్చి పెట్టిండు. సో దీనివల్ల ఎవరికైనా అన్యాయం జరుగుతుంది అంటే బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఒక పక్క బీసీలకు అన్యాయం చేస్తూనే మరో పక్క కులగణన అంటారు. పోనీ ఆ కులగణన అన్న మంచిగా అవుతుందా అంటే అప్లికేషన్ ఫామ్స్ అయిపోయి సారీ ఫామ్స్ అయిపోయినాయి అంటున్నారు. సగం మందికి చేసిర్రు, సగం మందికి చేయలే. ఊర్లలో చేసిన వాళ్ళు చేయని వాళ్ళకి అడుగుతున్నారు, అన్న మా ఇంటికి రాలే మరి మీ ఇంటికి వచ్చిర్రా అని చెప్పి. ఎందుకు నా మా ఇంటికి ఎవరు రాలే ఇప్పటి వరకు? కులగణన కుటుంబ సర్వే ఎవరు రాలేదు. అట్లీస్ట్ బయట ఒక స్టిక్కర్ లేదు. మా అపార్ట్మెంట్లో కూడా అసలు మా అపార్ట్మెంట్లోనే ఎవరు రాలేదు. ఒక ముప్పై ఫ్యామిలీస్ ఉంటాయి కానీ ఎవరు రాలేదు అక్కడికి కుటుంబ సర్వే అని చెప్పో లేకపోతే ఇంకేదో ఇంకేదో అని చెప్పి. అది సరిగ్గా లేదు. మరి ఎట్లా నమ్మాలా ఈ డేటా అంతా? మేము టాటా చెప్పుకొని పోవాలి. సో అందరూ ఇంకొన్ని రోజులు పోతే ఆశా వర్కర్లే కాదన్న రేవంత్ అన్న, ఇంకొన్ని రోజులు పోతే ఆశా వర్కర్లు మాత్రమే కాదు, నిరుద్యోగులు, ఓకే, ఫీజు రియంబర్స్మెంట్ బాధితులు, ఓకే, ఆ తర్వాత మీరు ఇది ఇస్తామన్నారు కదా, ఏమన్నారు, టెన్త్ చదివిన వాళ్ళకి పదివేలు, ఇక అది ఎవరు హోప్స్ పెట్టుకోవట్లే అనుకో. నిరుద్యోగ భృతి బాధితులు, నిరుద్యోగ భృతి రావాలనుకున్న వాళ్ళు, తులం బంగారం పెళ్ళిళ్ళు ఫిక్స్ అయినాయి రేవంత్ అన్న, పెళ్ళిళ్ళు ఫిక్స్ అయినాయి కానీ పెళ్ళిళ్ళు చేస్తలేరు. ఆయనతో పెళ్లి చేసేస్తే మళ్ళీ మాకు రేవంత్ అన్న తులం బంగారం ఇస్తా అన్నాడు, ఇస్తారో లేరో, ఆడపిల్ల పెళ్లికి కట్నం కింద వనుకొస్తుంది అని చెప్పి మా ఊర్లల్లా ఆడబిడ్డల పెళ్ళిళ్ళు ఆపుతున్నారు, ఎప్పుడు ఇస్తారా తులం బంగారం అని. సో వాళ్ళందరూ కూడా మళ్ళీ క్వశ్చన్ చేస్తారు రేవంత్ అన్న హైదరాబాద్కి వచ్చి ఏమైంది తులం బంగారం అని చెప్పి. సో ఇట్లా ప్రతి ఒక్కరు రెండు వందల యాభై గజాల స్థలం గురించి మా ఉద్యమకారులు ప్రతి ఒక్కరు కూడా క్వశ్చన్ చేస్తారు వచ్చి. అట్లా ఎంతమందిని కొట్టుకుంటూ వెళ్తారు, ఎంతమందిని తన్నుకుంటూ పోతారు, ఎంతమందిని బెదిరిస్తారు అని చెప్పి revanth reddy గారు మీరు ఆలోచించాలి దయచేసి. మీరు ఒక హోంశాఖ మంత్రి మీ దగ్గరే ఉన్నది కాబట్టి మీరు ఆలోచించాలి. ఏడాది అయిపోయినా తెలంగాణకు క్యాబినెట్ల మంత్రులు లేరు, అన్ని పోర్ట్ఫోలియోలు మీ దగ్గరే పెట్టుకున్నారు. ఇప్పటికే మీ అన్నదమ్ముల వల్ల తీవ్ర వ్యతిరేకత వచ్చింది, సగం చెడ్డ పేరు వాళ్ళ వల్లనే వచ్చింది. సరే వాళ్ళు నా మీద దాడి చేస్తారా లేకపోతే క్యారెక్టర్లెస్ అని వేరే వేరే ఓడోడితో మాట్లాడిస్తారా అనేది పక్కన పెడదాము, వాటన్నిటిని నేను పట్టించుకోను. కానీ ఒకటే చెప్తున్నా, ఇకనైనా మారండి. మార్పు తెస్తాం మార్పు తెస్తామని మీరు మారిపోయి వాళ్ళకన్నా ఘోరంగా ప్రవర్తిస్తున్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ దెబ్బకి ప్రజాపాలన అంటే, కాంగ్రెస్ పాలన అంటే, ఇందిరమ్మ పాలన అంటే గుండెల్లో పెట్టుకున్నారు. ఇందిరాగాంధీని ఎట్లనైతే గుండెల్లో పెట్టుకున్నారో revanth reddy గారు అనే revanth reddy అనే పేరుని, కాంగ్రెస్ అనే పేరుని ఈ పాలన వల్ల భయభ్రాంతులకు గురై ఏ నేషనల్ పార్టీస్ కూడా నమ్మరిగా. ఎట్లయిపోయిందంటే పరిస్థితి, అమ్మో కాంగ్రెస్ అనే నేషనల్ పార్టీకి మేము ఓట్లు వేసినాం తెలంగాణ వచ్చిన తర్వాత ఇట్లయింది, మళ్ళీ ఇంకో నేషనల్ పార్టీకి వేసినా కూడా గిదే పరిస్థితి వస్తుందా అని చెప్పి భయపడతారు రేవంత్ అన్న. కాంగ్రెస్ పార్టీ అనే ఊసెత్తనానికి కూడా పబ్లిక్ మరో పదిహేను ఇరవై సంవత్సరాలు కూడా జర ఆలోచిస్తారు, భయపడతారు అన్న విషయాన్ని revanth reddy గారు గుర్తు చేసుకొని డ్యామేజ్ కంట్రోల్ చేయండి. ఇప్పటి వరకు అయిందేదో అయిపోయింది, ఇకనైనా ఏడాది పూర్తయినటువంటి ఈ సందర్భంలో మీ పార్టీకి ఎట్లనైతే వ్యతిరేకత వచ్చిందో, ఎట్లనైతే మార్కెటింగ్లో మీరు ఫెయిల్ అయినారో, ఎట్లనైతే మీరు చెప్పుకోవడంలో ఫెయిల్ అయినారో, ఎట్లనైతే ప్రజలకు కాంగ్రెస్ పార్టీకి మధ్యలో ఒక గ్యాప్ అయితే ఏర్పడ్డదో దాన్ని నేనేమంటున్నా, డ్యామేజ్ కంట్రోల్ చేసుకోండి, దానికి మెడిసిన్ వేయండి. దెబ్బ తగిలింది, దెబ్బ తగిలినప్పుడు ఏం చేస్తాం, డాక్టర్ దగ్గరికి పోతాం. ఆ డాక్టర్ ఎవరో మీరు చూసుకోవాలి, ఆయింట్మెంట్ ఇస్తాడో లేకపోతే ట్రీట్మెంట్ చేస్తారో ట్రీట్మెంట్ చేసుకోవాలి. సో కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో డ్యామేజ్ కంట్రోల్ అయ్యింది, I mean damage control చేయాలా? కాంగ్రెస్ పార్టీకి ఏదైతే ఇప్పుడు వ్యతిరేకత వచ్చిందో ఆ వ్యతిరేకతకు మందు రాసుకోండి, లేకపోతే తర్వాత మీ వాళ్ళందరూ మందులు రాసుకునే పరిస్థితి వస్తుంది revanth reddy గారు.
మీ అందరూ మందులు రాసుకునే పరిస్థితి వస్తుంది. పబ్లిక్ నిజంగానే చెప్తున్నా కదా, చాలా మంది కొంచెం ఆవేశంతో ఉన్నారు ప్రజలు ఊర్లలో. సో దయచేసి ఒకసారి ఆలోచించాలా మీరు, దయచేసి ఒకసారి ఆలోచించండి. మళ్ళీ రిపోర్ట్లు తెప్పించుకోండి. వేరే లేకపోతే మీ మీ ఏ పార్టీకి సంబంధం లేని ఇంకొక సర్వే ఎవరినో తీసుకొచ్చి సర్వే చేయించుకోండి. సో ఇన్ని ఉన్నాయి, ఇవన్నీ ప్రశ్నించకుండా కేటీఆర్ టీ షర్ట్లు వేసుకొని, టీ షర్ట్లు ప్రింట్ చేసుకొని పార్లమెంట్లో రాహుల్ గాంధీ వేసిండు ఇక్కడ నేను కూడా వేస్తా అంటే కాదు. తెలంగాణ సమస్యలు వేరు, ఆ తెలంగాణ సమస్యల మీద ప్రశ్నించాల్సింది మీరే. మరి మీరు ప్రశ్నించకుండా అసెంబ్లీ గడప కూడా తొక్కకుండా మీకు తెలియదా టీ షర్ట్లు వేసుకొని లోపలికి పోతే అరెస్ట్ చేస్తారని తెలుసు. సో అందుకే వాళ్ళు కూడా ఇంటర్నల్గా అందరూ అదే అనుకుంటున్నారు. వాళ్ళు వచ్చి ప్రశ్నిస్తే ఇంకా వ్యతిరేకత వస్తుంది. ప్రతిపక్షాలు వచ్చి ప్రశ్నించద్దు, ప్రతిపక్షాలు వచ్చి మాట్లాడద్దు. సో అందుకే అందుకే మరి మేము కూడా సైలెంట్ అయిపోతాం అన్నట్టు అయిపోయింది పరిస్థితి. సో పబ్లిక్కి ఏం అర్థమవుతలేదు తెలంగాణలో ఏ రాజకీయ నాయకులు ఏంది పరిస్థితి, ఏంది బీజేపీ స్టాండ్ ఏంది, బీఆర్ఎస్ స్టాండ్ ఏంది, అసలు కాంగ్రెస్ ఏం చేస్తుంది, ఏ పాలన చేస్తుంది, ఏం అర్థం కానటువంటి పరిస్థితి. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అడ్మినిస్ట్రేషన్. ట్రాఫిక్ అయితే విపరీతంగా పెరిగిపోయింది, హైదరాబాద్లో ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోయింది. ఇక గల్లీలలో బండ్లు పెట్టినా ఎత్తుకపోతున్నారు పోలీసు వాళ్ళు, ఎత్తుకపోయి ఎట్లా పడితే అట్లా చలాన్లు వేస్తున్నారు. ఎందుకు వేస్తున్నారో ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. చౌరస్తాలో మెయిన్ రోడ్స్లో ట్రాఫిక్ కంట్రోల్ చేయాల్సినటువంటి పోలీసు వాళ్ళు గల్లీలలో బండ్లు ఎత్తుకపోతున్నారండి. ఇంటి ముందర బండి పెట్టినా, గేట్ ముందర బండి పెట్టినా, సైడ్కి పెట్టినా, ఎట్లా పెట్టినా అసలు బండే పెట్టద్దట. మరి ఆ బండి పెట్టకపోతే పార్కింగ్ ఏరియా చూపిమనండి ఎవడన్నా బండి బిల్డింగ్ కూలగొట్టి. సో ఇదొక పరిస్థితి, విపరీతంగా ట్రాఫిక్ పెరిగిపోవడం. ఇక జూబ్లీ హిల్స్ అయితే మా revanth reddy గారి ఇల్లు అక్కడే కాబట్టి ఇంకా ఘోరంగా ఉంది పరిస్థితి అక్కడ, ఇంకా ఘోరంగా. సో దయచేసి డ్యామేజ్ కంట్రోల్ చేయండి, లేకపోతే కాంగ్రెస్ మనుగడ అనేది ఫ్యూచర్లో చాలా కష్టమే. ఎందుకు వేసినాం ఓట్లు అని చెప్పి అందరు బాధపడుతున్నారు, చాలామంది బాధపడుతున్నారు. కావాలంటే మీరు మీరు మీకు అన్నీ తెలుసు, కానీ ఎట్లాగో పోతాం కదా, పోయేటప్పుడు నాలుగు రాళ్ళు వెనకాల వేసుకుందాం అనుకుంటున్నారో లేకపోతే ఏమనుకుంటున్నారో అర్థమవుతలేదు మాకు. రిపోర్ట్స్ తెప్పించుకోండి, లేదా సర్వే చేయండి, లేకపోతే మీ మార్కెటింగ్ టీంని అడగండి మరి ఎక్కడ ఇదవుతుంది, ఎక్కడెక్కడైనా ఎవరైనా కోవట్లు ఉన్నారా, ఆ ప్రిన్సిపల్ సెక్రటరీలను మార్చారు, చీఫ్ సెక్రటరీని మార్చారు, ఐఏఎస్లను మార్చారు, వాళ్ళనే పెట్టుకొని ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. ఎవడన్నా చూస్తే మీకు ఏం రాదేమో అందుకే వీళ్ళని పెట్టుకొని వీళ్ళని నడిపిస్తున్నారు. వాళ్ళందరూ జాన్ జిగిరి జిల్లి చెప్పట్టు కేటీఆర్.
వాళ్ళందరూ క్లోజే కేటీఆర్కి. మీరు ఎంత ఇంటెలిజెన్స్ నిఘా పెట్టు, ఏం పెట్టు, ఎక్కడి నుంచో అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్లు పోతుంది. పోవా ఇన్ఫర్మేషన్లు అన్నీ పోతాయి. వాళ్ళ వాళ్ళ ప్రభుత్వంలో తెచ్చిన వాళ్ళే కదా. వీళ్ళ ఆస్తులు అమాంతం పెరిగింది కూడా వీళ్ళ వల్లనే. బ్యూరోక్రాట్స్ ఆస్తులు ఎవరి వల్ల పెరిగినాయి? కేటీఆర్కి, హరీష్ రావుకి, కవితకు, మా kcr గారికి, వీళ్ళందరికీ కూడా వాళ్ళు సపోర్టివ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళ ఆస్తులు కూడా పెంచుకున్నారు బినామీల పేర్ల మీద. మరి వాళ్ళకు ఒకవేళ మీరు సస్పెండ్ చేసినా వాళ్ళకి ఫరక్ పడదు, ఉద్యోగంలోకి వెళ్ళి తీసేసినా వాళ్ళకి ఫరక్ పడదు. ఎందుకు? వాళ్ళ మనవాళ్ళు ముని మనవాళ్ళు తిరగ తినేటువంటి ఆస్తి కూడా ఈ బ్యూరోక్రాట్స్ పది సంవత్సరాలు సంపాదించుకొని పెట్టుకున్నారు. ఇక వాళ్ళు దేనికి భయపడతారు? ఇంకా మీరు వాళ్ళనే పెట్టుకొని ఎందుకు గవర్నమెంట్ని ముందుకు నడిపిస్తున్నారు? IT శాఖలో గదే జయేష్ రంజన్ ఉంటాడు, సిసిఎల్ఏ నవీన్ మిట్టలే ఉంటాడు. అసలు ముఖ్యంగా చీఫ్ సెక్రటరీ కూడా ఆవిడే ఉంటుంది, మార్చరు. సో ఏంద్రా ప్రజాపాలన అంటే ఇదే ప్రజాపాలన, సేమ్ టు సేమ్ ప్రింట్. మార్పు కావాలి మార్పు కావాలని స్లోగన్ తోటి మీరు మారిపోతున్నారు, మా బీఆర్ఎస్ఏలేమో వాళ్ళు మారిపోతున్నారు. సో ఇట్లా ఉంది మరి పరిస్థితి.